Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో గులాబీ మొక్కలు ఉన్నట్లుండి చనిపోతున్నాయండి. అలాగే చిగుర్లు వచ్చి కొమ్మలన్నీ కూడా ఎండిపోయి చనిపోతూ ఉన్నాయి. దానికి నివారణ ఏంటి, ఎలా మనం చనిపోయే మొక్కల్ని బ్రతికించుకోవచ్చు అని తెలుసుకునే ముందు మీరు ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, గులాబీ మొక్క అనేది చిగుర్లు వచ్చేసి ఎండిపోయాయి. అలాగే కొమ్మ అయితే పచ్చగా ఉంది. అలాగే కొమ్మ అనేది ఎండిపోతూ ఉన్నట్టుగా డల్గా అయిపోయిందండి. మనం దీనికి డైబ్యాక్ సమస్య అనుకుంటాము. అలాగే డైబ్యాక్ సమస్య కూడా కాదనమాట. అందులో మనకి మొక్కకి ఫంగస్ ఫామ్ అయినప్పుడు మొక్కలు అనేది కూడా ఇలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. డైబ్యాక్ సమస్య అనేది మొక్క ఉన్నట్లుండి మొత్తం స్లోగా ఎండిపోతూ ఉంటుంది. కానీ ఇది ఎండిపోకుండా కొమ్మ అనేది డల్గా అయిపోయి మొక్క అంతా కూడా చనిపోతుందండి స్లోగా. ఇక్కడ చూడండి, చిగుర్లన్నీ కూడా ఇలాగే ఎండిపోయాయి. మనం దీనికి ఫస్ట్లోనే కన్నా నివారణ చేసుకోకపోతే మాత్రం మొక్క అంతా కూడా చనిపోయి మనకి మొక్క అనేది చనిపోతుంది. అలాగే దీనికి నివారణ ఏంటి అనేది నా దగ్గర అయితే ఉంది. నేను చాలా మొక్కలకి ఇలాగే చేశానండి. నేనైతే సక్సెస్ మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలిగాను. మీరు ఇలా చేశారనుకోండి, మీ మొక్కలు కూడా బ్రతుకుతాయి. అలాగే ఈ ఫంగస్ వల్ల మన మొక్కలు అనేది సేఫ్ అవుతాయండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది స్కిప్ చేయకుండా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మన గులాబీ మొక్కలు చనిపోతూ ఉంటాయి కాబట్టి ఈ రెండు ఉంటే చాలండి, మన గులాబీ మొక్క అనేది మళ్ళీ మనకు మునుపట్ల కొత్త చిగుర్లతో మనం తీసుకోవచ్చు. అలోవెరా చిన్న చిన్న మొక్కలండి, చిన్న చిన్న మొక్కలు అలోవెరా తీసుకొని తర్వాత పసుపు తీసుకోవాలి. ఎక్కడైతే మనకి కొమ్మలు ఎండిపోతూ డల్ అయిపోయి ఉన్నాయో అక్కడ వరకే కట్ చేసేసుకోండి. ఇలా ఎక్కడ వరకు అయితే డల్ అయిపోయిన కొమ్మలన్నీ కూడా అక్కడ వరకు కట్ చేసేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇలా మనం కొమ్మలన్నీ కూడా కట్ చేసుకుందామండి. మనం మొక్కలు పువ్వులు బాగా పూయాలి అని చెప్పేసి ఏవేవో ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాము. అలాగే మనం సాయిల్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి కానివ్వండి, నెలకు ఒకసారైనా సరే వేపపిండి అనేది కూడా ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూసారా, ఈ పీసెస్ అనేది పసుపులో బాగా అద్దేసేయండి. ఇలా ఇలా అద్దేసి ఈ కొమ్మకు అనేది ఇలా లోపలికి పెట్టేసేయండి. ఇది చాలా బాగా మీకు 100% సక్సెస్ అవుతుందండి. మొక్క అనేది మళ్ళీ కొత్త చిగుర్లతో మీరు చూడొచ్చు. చూసారు కదా, ఇలా నేనైతే అన్ని కొమ్మలకి ఇలాగే పెట్టేస్తున్నానండి.
మనకి ఏ గులాబీ మొక్కలైతే డైబ్యాక్ సమస్య ఉన్నా సరే అండి, డైబ్యాక్ సమస్య అయినా సరే మన మొక్కలకి ఇలా మనం చేసామనుకోండి, మన మొక్కలు ఎప్పటిలా మునుపట్లా పువ్వులు అనేది మొగ్గలు అనేది వస్తాయి. కొత్త చిగుళ్ళతో మనకి మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయండి. అలాగే మనం ఎక్కువ వాటరింగ్ ఇవ్వడం వల్ల కూడా మొక్క అనేది చాలా ఫంగస్ అటాక్ అయ్యి కూడా చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం వర్షాకాలం వచ్చినప్పుడు కొంచెం మొక్కలు అనేది డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మనం వాటర్ ఇచ్చేటప్పుడు కూడా మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అయితే ఎక్కడైతే నిలబడతాయో అప్పుడు మనకి మొక్కకు అనేది ఫంగస్ అటాక్ అయ్యి మొక్కలు చనిపోయే అవకాశం అయితే ఉంటుందండి. అలా చనిపోకుండా మనం ఎప్పటికప్పుడు మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటికి వేపపిండి అనేది ఇస్తూ ఉండాలి. ఇలా తగిన జాగ్రత్తలు అనేది మనం గులాబీ మొక్కలకి తీసుకుంటూ ఉండాలండి. ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉంటేనే మన గులాబీ మొక్కలు మునుపట్ల హెల్తీగా ఉంటాయి. చూసారు కదండి, ఇలా మీ ప్రతి గులాబీ మొక్కకి ఇలా ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టండి. మీరు మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. మొక్కలు మునుపట్ల మనకి సేఫ్ అవుతాయి. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండే అలోవెరాతో అలాగే మన ఇంట్లో దొరికే పసుపుతో ఇలా మన మొక్కలను అనేది బతికించుకోవచ్చండి మనం. చూసారు కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.